పిట్టనా?
హాయ్ గైస్, చూడండి మా ఇంట్లో సెల్ఫ్లోకి పిట్టొచ్చింది.
ఇగో కింద అమ్మమ్మ చెక్ చేసింది, నేను కిచ్ కిచ్ అంటుందని అడిగితే.
నేను క్యాన్ల వెనకాల ఉంది, క్యాన్లు తీసి కింద పెట్టిన. తీరా చూస్తే అగ్గ అగ్గో ఇంకో క్యాన్ పక్కన పోయింది.
అయ్యో మళ్ళీ పోయింది. క్యాన్లోనే తీస్తుంది కావచ్చు.
నేను అప్పుడే తాతయ్య అన్నం తినేటప్పుడు అడుగుతున్నాను, సౌండ్ వస్తుందంటే బయట అన్నాడు. చూడండి గైస్, మా ఇంట్లో కూడా పిట్టలు గూలు పెడుతున్నాయి.
పిట్టలు కూడా చూపి అమ్మమ్మ, ఎన్ని పిట్టలు కూడా ఉన్నాయో. పిట్టలు జీవించడమే ఇంట్లోనే, గూడు మీద కాదు ఇంట్లో పిట్టలు జీవించ. ఖాళీగా ఉందా?
ఖాళీ
అయితే నేను పట్టుకుంటా. అమ్మ
సెల్ఫ్ ఖాళీ. పిట్ట టింగ్ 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 టింగ్. తాతయ్యకు దొరకలే, అప్పుడు వెతికిండు. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో కిచెన్లో సెల్ఫ్లలో పైన స్టీల్ డబ్బాలు ఉన్నాయి.
కింద ప్లాస్టిక్ డబ్బాలు.
నేను చాటుకొచ్చి దాక్కున్నది అమ్మగారు.
హాయ్ ఎవరన్నా చెప్తారా పిట్టకి?
నేను చెప్తా.
నువ్వు ఒక్కదానివే చెప్తా, దీనిలో
హాయ్ పిట్ట, హాయ్ Kheeru. నువ్వే చూసినావా సౌండ్ వస్తుందని?
కొత్త కొత్తురా కొత్త కొత్తురా రా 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 రా.
Okay bye friends,
Bye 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 పిట్ట.
bye పిట్ట.